ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా.
ఈ గడ్డి వేసుకుని ఆ గడ్డి ఎండిపోయి బూడిదలాగా అయిపోతే ఆ రేకు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేయటానికి మీ ప్రేరేపణ కలగ చేస్తే బిల్డింగ్లు కట్టడానికి కాదు, రేకుల షెడ్లకి సహకరించండి. మా తపనంతా ఒకటే, పెద్ద బిల్డింగ్లు కట్టాలని కాదు, రేకుల షెడ్లు వేసిన సంఘం కడతానంటే సంఘంలో ఆత్మలు రక్షించబడాలనే తపనతో పరిగెడుతున్నాం. అలాగే ఆ దర్శనంతో తరిపిదిస్తున్నాం. ఈ తమ్ముళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారు. దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గుత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని, ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ఆత్మీయులైనటువంటి దేవుని పిల్లలందరికీ నిండార వందనాలు. ప్రియులారా, దేవాది దేవుడు సృష్టికర్త మహాదేవుడు మనం ప్రేమించి ఈ సంధ్యాకాల సమయంలో ఈ విధంగా మీరు నేను ముఖాముఖిగా కలుసుకొని దేవుని స్తుతించే భాగ్యం ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు. దేవుని యొక్క బిడ్డలారా, ఈ సమయాన్ని, ఈ రోజుని, ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది మనకంటే జ్ఞానవంతులు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది ఈ భూగర్భంలో కలిసిపోతున్నారు. మనలైతే తన అపరిమితమైన ప్రేమతో, తన హద్దులు లేని ప్రేమతో, తన శాశ్వతమైన ప్రేమతో, తన కొలతలు లేని ప్రేమతో ప్రేమించి సజీవులుగా ఈ దినము ముఖాముఖిగా ఇలా కలుసుకొని దేవుని స్తుతించే భాగ్యము మనందరికీ దయచేసిన దేవాదేవుడికి వందనాలు తెలియజేస్తూ దేవుని పరిశుద్ధ లేఖనంలోకి, వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు నా సబ్జెక్ట్ ఏంటంటే విసర్జన. అంటే విసర్జించాలి. దేన్ని విసర్జించాలి? దేన్ని పట్టుకొని ఉంటే మనకు బలము, ఆరోగ్యం ఉంటుంది. దేవుణ్ణి దేన్ని విసర్జించకపోతే మనకు అనారోగ్యాలు పాలై హాస్పిటల్ పాలవుతాం అన్నది మనం కాస్త క్లుప్తంగా కొద్దిసేపు పరిశుద్ధాత్మ దేవుడు నాతో నీతో మనందరితో మాట్లాడుతున్న మాటల్ని మన జీవితంలో అన్వయించుకొని మనం దేవునికి మహిమకరంగా ఆయన తేజస్సుతో నింపబడి ఆయన ఇచ్చే బహుమానాలు పొందుదాం. కాబట్టి ఈ సమయంలో పరిశుద్ధ వేద గ్రంథంలో మనతో మాట్లాడుతున్న ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ పరిశుద్ధ లేఖనాన్ని కొద్దిసేపు ధ్యానించుకుందాం, చూద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులు పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చాలా చక్కనటువంటి మాట ఉంది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణావృద్ధులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. ముప్పై ఒకటో వచనంలో చాలా చక్కనట్టుంది. నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి. చూడండి, చాలా చక్కగా అపోస్తులు పౌలు చెప్తున్నాడు. మనం దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని అంటే మనలో ఇవి దేవుని బిడ్డగా మనలో ఉండకూడదు. ఏముండకూడదట? సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దోషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించడి. విసర్జించడి. ఎంత గొప్ప మాట దేవునికి బిడ్డలారా. ఈ పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులు పౌలు అపోస్తులు పౌలు భయంకరటువంటి యేసు అంటే యేసు అంటే ఆ పేరెత్తితేనే తట్టుకోలేనటువంటి భయంకరటువంటి దేవుని బిడ్డల మీద ద్వేషం పెంచుకున్నటువంటి వ్యక్తి. ఆ అనుభవాలతో చెప్తున్న మాట ఇది. నన్ను చాలామంది, అయ్యా ఈ ముప్పై రెండు సంవత్సరాల జీవిత చరిత్రలో దేవుని సేవా జీవితంలో మీరు కొన్ని వాక్యం చెప్పేటప్పుడు, మీ అనుభవాన్ని చెప్పేటప్పుడు మాలాంటి దైవ సేవకులకి, కొత్తగా సేవకు వస్తున్న మమ్మల్ని ఎంతో బలపరుస్తున్న మాటలండి అవి, మీ అనుభవంతో చెప్తున్న మాటలండి అని చెప్తుంటారు. అవును, అపోస్తులు పౌలు కూడా ఆయన అనుభవంతో ఏసంటే ఎరక్కముందే ధర్మశాస్త్రాన్ని మంచినీళ్ళు తాగినట్టు తాగి అందులో ఉన్న మర్మాలు తెలుసుకున్నటువంటి గొప్ప విద్వాంసుడు, మంచి ఆ గమాలియేలు పాదాల దగ్గర విద్య నేర్చుకున్నటువంటి గొప్ప విద్యావంతుడు అపోస్తులు పౌలు. పన్నెండు మంది శిష్యులు కూడా యేసయ్య పాదాల దగ్గర మూడున్నర సంవత్సరాలు తరపీది పొందినోడు అపోస్తులు పౌలు. అలాగా యేసుప్రభు దగ్గర కూర్చొని తరపీది పొందిన వ్యక్తి కాదు. గమాలియేలు పాదాల దగ్గర ఈ ధర్మశాస్త్రాన్ని కూలంకుషంగా తెలుసుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని యేసు ప్రభువుని వ్యతిరేకిస్తున్న ఈ వ్యక్తి ఒక దినాన్ని సత్యాన్ని తెలుసుకున్న తర్వాత అవన్నీ విసర్జించాడు. అంతవరకు చేస్తున్నటువంటి ధర్మశాస్త్ర ప్రకారం చేస్తున్నవన్నీ విసర్జించి ఆ అనుభవంతో ఆయన ఏదైతే పట్టి పీడిస్తుందో ఆ పట్టి పీడిస్తున్నవి అనుభవంతో చెప్తున్న మాట ఏంటంటే, సమస్త ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వాన్ని విసర్జించడి. విసర్జన అంటే ఏమిటి? చాలామందికి విసర్జన అంటే తెలియదు. విసర్జన అంటే దేవునికి బిడ్డలారా, మనం నైట్ తిన్న తర్వాత పగలు తెల్లవారే బహిర్భూమికి వెళ్తాం. ఇంట్లో టాయిలెట్స్ ఉన్నాయి కనుక, లెట్రిన్స్ ఉన్నాయి కనుక ఇంట్లల్లా ఇప్పుడు ఎక్కడో పల్లెటూరులో చెంబొట్టుకుని వెళ్తారు, కానీ టౌన్లల్లో ఇంట్లోనే లెట్రిన్స్ పెట్టుకుంటారు కాబట్టి లెట్రిన్కి వెళ్తారు. అది వెళ్ళకపోతే వచ్చిన బాధ ఏంటంటే భయంకరంగా వాళ్ళు గ్యాసు ఎక్కువైపోయి వాళ్ళు విసర్జించేటప్పుడు భయంకర స్మెల్ వస్తుంది. అది విసర్జించకపోతే ఆ వ్యక్తికి జబ్బు వస్తుంది, రోగం వస్తుంది. కాబట్టి ఆ మాట ఎంత భయంకరమైన మాట అన్నాడు చూడండి. అపోస్తులు పౌలు విసర్జన చేయాలట. ఇది విసర్జించకపోతే ఎలాగైతే మనకు జబ్బు, ఆ యొక్క టాయిలెట్కి వెళ్ళకపోతే ఎంత భయంకరంగా మనం అనారోగ్య పాలైపోతాం, అలాగే దేవుని యొక్క బిడ్డ దేవుని నమ్ముకున్న తర్వాత దేవుని ఆశీర్వాదాలు మెండైన దేవుళ్ళు, అది వెనకాతల రికమెండేషన్ లేకపోయినా, వెనకాతల డబ్బు ధనం లేకపోయినా, మనకు ఆస్తులు అంతస్తులు లేకపోయినా నిరుపేదగా వచ్చి దేవుని పాదాలు పట్టుకుంటే నిన్ను ఎలా హెచ్చిస్తాడో, పెంటకుప్పలు బీదలు పైకి లేవనెత్తినట్టుగా ఆ దేవుడు మన దేవుడు ఎలా హెచ్చిస్తాడంటే ఇవన్నిటిని విసర్జించినప్పుడు. అంటే విసర్జించకపోతే వచ్చే రోగాలు ఎలా వస్తాయో అలాగే దేవుని నమ్ముకొని కూడా ఇవి మనలో ఉంటే మనం కూడా ఎదగలేము, ఇతరులకి సహాయం చేసే వ్యక్తిగా ఉండలేము. ఎందుకనంటే మనలో ఏముందంటే అపోస్తులు పౌలు గారు చెప్తున్నట్టు ఇక్కడ దేవుని బిడ్డగా అనేక ఆశీర్వాదాలు పొందాలంటే దానికి మొట్టమొదట మూలాధారమైనటువంటి విషయాలు చాలామంది తెలుసుకోరు. ద్వేషము, ఇతరుల మీద ద్వేషం, నాకన్నా ఇదైపోతాడా వాడు, నన్నే నన్నెంత మాట అంటాడా అని ద్వేషం పెంచుకుంటారు. ద్వేషం, కోపం, చిన్నదానికి పెద్దదానికి భయంకర కోపం పడిపోతారు. తల్లి లేదు, చెల్లి లేదు, పిల్లలు లేరు, భార్య, ఎవరినైనా భయంకర కోపం, కోపం, కోపం. ఆ కోపిష్టి దగ్గరికి చంటి పిల్లలు రావాలంటే భయపడిపోతారు. కోపాన్ని విసర్జించుకు మొట్టమొదట ఏం విసర్జించాలి? ద్వేషము మొట్టమొదట విసర్జించాలి. రెండోది కోపం, మూడోది క్రోధం, నాలుగోది అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించాలి. అల్లరి, చిన్నదానికి పెద్దదానికి అల్లర్లు, గొడవలు, గొడవలు, గొడవలు. ప్రతి నేను ప్రభువుని నమ్ముకోకముందు ఏదైనా పండగ వచ్చిందంటే అందరినీ చుట్టాలు బంధువులు అందరినీ పిలిచేవారు. ఆ చుట్టాలు మేము అందరు కలిపి తాగి ఆ రోజు మంచి భోజనాలు, గారెలు, నాటుకోడి మాంసం అన్నీ వండుకున్నా ఏదో చిన్న మాట ఈ తాగిన దగ్గర తాగేటప్పుడే ఈ తాగిన దగ్గర చిన్న మాట వచ్చి భయంకర గొడవ ఆడుకుని ఆ పండగకు వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళిపోవటమే, ఆ తిండి కానీ తెప్పలు కానీ చేయకన్నా. ఎందుకంటే సైతాన్ గాడు అలా ప్రజల్లో కోపం, అహంకారం, గర్వం ఇవన్నీ పెట్టి మనుషుల్ని ప్రేమగా ఒకరినొకరు ప్రేమించుకునే ధన్యత లేకన్నా చేస్తుంటాడు. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, అపోస్తులు పౌలు అనుభవంతో అనుభవంతో నేర్చుకున్న పాఠాన్ని చెప్తున్నాడు. ఏమిటంటే మీరు తప్పనిసరిగా వీటిని విసర్జించండి. ద్వేషం, కోపం, క్రోధము, అల్లరి, దూషణ, సమస్తమైన దుష్టత్వం విసర్జించండి. మొట్టమొదటి అల్లరి, చిన్నదానికి పెద్దదానికి అల్లరి అల్లరి చేసుకుంటుంటారు, అల్లరి పాలు అయిపోతుంటారు. నో, అలా దేవుని బిడ్డగా ఉండవాలి. ప్రేమి అల్లరి చేస్తున్న వ్యక్తులతో కూడా నీ దగ్గరికి వచ్చేసరికి ప్రేమగా నిన్ను అత్తుకుపోవాలి, అత్తుకుపోవాలి. ఎన్నెన్నో ఎవడెవడో చెప్పిన మాటలకి మా దగ్గరికి వస్తుంటారు, నువ్వు మైక్ సెట్ అలాగెడుతున్నావు, అలాగెడుతున్నావు, ఇలాగ అది ఇది అని. మా చర్చి దగ్గర ప్రతి గంటకోసారి గంట కొడుతూ టైం చెప్తూ రోజు చెప్తూ దేవుని వాక్యం చెప్తుంటుంది. అది నాలుగైదు గ్రామాలకి వినబడేటట్టు పైన కట్టాం. అయితే ఒక వ్యక్తి ఎవరో రెచ్చగొట్టిన దానికి ఆడికొచ్చి భయంకరంగా మాట్లాడదాని వచ్చాడు. భయంకరంగా మనల్ని ఏదో చేద్దాం, ఆ మైక్ సెట్ ఆపుదాని వచ్చేసరికి ఆ నాన్న ఏదో అవసరమని నాతో మాట్లాడుతున్నాడు. లోన్న బయట నుండి కేకలేస్తున్నాడు, పాస్టర్ బయటరా బయటరా అంటే నేను అక్కడే కుర్చీలో ఉన్నాను, వాళ్ళ తండ్రి గారు నేను మాట్లాడుతాను. బయటకు వచ్చాడు వాళ్ళ నాన్న. ఏట్రా పాస్టర్ అని పిలుస్తాను, ఏట్రా ఏటి కావాలరా? ఆహా అలా కాదన్నా, అదే మైక్ సెట్ సౌండ్ ఏదో అంటున్నా. సౌండ్ తగ్గించను, మరి సౌండ్ తగ్గించండి మాటకి ఎంత కేకలేస్తానంటే ఎందుకంత పెద్ద కేకలేస్తున్నా? నేను చెప్తానులే వెళ్ళాను ఇంటికి. సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ నాన్నగారు అంటున్నారు చిన్న సౌండ్ అటు తగ్గించండి అని చెప్పి ఆయన వచ్చిన పని కష్టసుఖాలు మాట్లాడుకుని వెళ్ళిపోయారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవునికి బిడ్డలారా, దుష్టుడు రెచ్చగొట్టేస్తాడు.
దుష్టుడు కోపం, అహంకారం, గర్వం, ఇవన్నీ ద్వేషం, అల్ల ఏదో రూపంలో అల్ల రావాలి. ఆ దుష్టి కొట్టుకొని చావడం అంటే ఆడికి ఎంతో ఇష్టం అండి. దుష్టుడికి, సైతాన్ గాడికి కొట్టుకొని చచ్చిపోవడం అంటే ఎంతో ఇష్టం. నా దేవుడు అలాగే కాదు, ప్రేమించి అవతల వ్యక్తి భయంకర ద్వేషకుడైనా, కోపిష్టైనా, గర్విష్టైనా ప్రేమిస్తుంటే ఆ ప్రేమ ఆ వ్యక్తిని హృదయాన్ని మార్చేస్తుంది. ఎలాంటి ప్రేమ అంటే క్రీస్తు ప్రేమ, ప్రాణం పెట్టే ప్రేమ. అది అనిపించాడు ముఖాముఖిగా ఆయన యేసుని ఎరక్కముందు ఉన్నటువంటి అహంకార గర్వాన్ని అవన్నీ విడిచిపెడితేనే దేవునికి దగ్గర అవుతాం అన్న సత్యాన్ని పౌలు తెలుసుకున్నాడు. అదే నేటి సంఘానికి కూడా అపోస్తులు పౌలు బోధ ఇది. ఆయన చెప్తున్న మాటలు ద్వేషించాలి. రోమాపత్రిక పదమూడో అధ్యాయం పన్నెండు వచనంలో చక్కని మాట ఉంటుంది. ఏంటంటే పన్నెండు వచనంలో, రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజస్సు సంబంధమైన యుద్ధోపకరణలు ధరించుకుందాము. అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరీ చేష్టలను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందాము. దేవుని యొక్క బిడ్డలు చేయవలసిన పని ఏంటంటే, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజస్సు సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలు ఏం చేయాలంటే, రాత్రివేళ, రాత్రి చాలా గడిచి పగలు సమీపమవుతున్నా అంటే దేవుని యొక్క బిడ్డకి నిత్యము ఆ వెలుగు, పగటి వేళ ఆ వెలుగు దేవుని బిడ్డపై ప్రకాశించున్నది కనుక ఈ అంధకార క్రియలు, చీకట్లో చేసే క్రియలు ఏవైతే ఉన్నాయో అది విసర్జించాలి. మరొకసారి గుర్తు చేస్తుంది, విసర్జన అనగా పనికిమాల చెత్త చెదారం మనలో ఉన్నటువంటి దాన్ని ఎలాగైతే బహిర్భూమికి వెళ్ళి మన బయటికి వెళ్ళి ఆ టాయిలెట్కి వెళ్ళి విసర్జించి ఫ్రెష్గా ఉండి మళ్ళీ నేటి దిన అంశం మన తినవలసింది ఆహారాన్ని పుచ్చుకుంటూ ఫ్రెష్గా మళ్ళీ శరీరంలోకి ఎలాగెళ్తుందో, అలాగే దేవుని యొక్క ఆశీర్వాదాలు నిండారు పొందాలంటే నిన్నటివి ఆ చీకట్లో చీకటివి అపోస్తుల పౌలు క్లియర్గా చెప్తున్నాడు. రాత్రివేళ, రాత్రి చాలా గడిచింది, రాత్రివేళ సంబంధించింది ఉన్నది కనుక మనం అంధకార క్రియలు విసర్జించాలి. మనం ఎప్పుడైతే అంధకార క్రియలు విసర్జించామో ఫ్రెష్గా మనం అయిపోతాం. దేవుని సన్నిధిలో ఫ్రెష్గా ఉండే ఆశీర్వాదాలని పొందగలుగుతాం. విసర్జించాలి, విసర్జించాలి. నేను చాలాసార్లు ఈ టాపిక్ని వ్యక్తిగత సంఘంలో కానీ, గృహ కూడికల్లో కానీ, లేదా విలువటువంటి ఈ యొక్క భార్యాభర్తలు సహవాసం ఆ యొక్క కౌన్సిలింగ్ అప్పుడు కానీ, ఇవి తప్పనిసరిగా నేను ఎక్కువ భార్యాభర్తల కౌన్సిలింగ్లో ఇవి చెప్తుంటాను. విసర్జించే అహంకారం, గర్వం, చిన్నదానికి పెద్దదానికి భార్య భర్త కోపిష్టులైపోయి భయంకరంగా మనం, నేను చాలా చేతులతో దండం పెడుతున్నమ్మా ప్రియులారా, మీకు ఏంటనగా భర్తని ఎప్పుడు కూడా పిల్లల ముందు చీపుగా మాట్లాడకండి. చాలామంది నేను చూస్తుంటాను, మీ నాన్న తక్కువడు కాదురా, మీ నాన్న తక్కువడు కాదు, ఇలాగా అలాగా అని బ్యాడ్గా మాట్లాడుతుంటారు. ఆ చిన్న పిల్లలప్పుడు ఉండే ఉగ్గుపాలతో ఈ నేర్పుతున్నారు కనుక పెద్ద అయ్యాక తండ్రిని విలువ విలువరు. నీ వల్లే మన కుటుంబం పాడైపోయింది, నీ వల్లే అప్పులు అయిపోయింది, నీ వల్లే ఈ తిప్పలన్నీ అని రకరకాల మాట్లాడుతుంటారు. భార్య ఎప్పుడైతే భర్తను హెచ్చించడం, పిల్లల దగ్గర హెచ్చించడం మొదలెడుతుందో అద్భుతంగా ఆ పిల్లల్ని సాక్షాత్తు దేవుడి తర్వాత నా తండ్రి దేవుడు అనుకుంటారు. రే బాబు, మన కోసం తండ్రి ఉదయం వెళ్ళిపోతాడు, సాయంత్రం వరకు కష్టపడి ఈరోజు ఈ మంచి అన్నం తింటున్నామంటే, ఈరోజు మంచి బట్టలు కట్టుకుంటున్నామంటే, ఈరోజు మంచి గృహంలో మనం ఉంటున్నామంటే దానికి కారణం అంతా నీ తండ్రి, మీ తండ్రి కష్టపడి సంపాదిస్తున్న సంపాదన బట్టే మనం ఈరోజు ఇంత మంచి బట్టలు వేసుకుంటున్నాం, ఇంత మంచి తిండి తింటున్నాం, ఇంత మంచి గృహంలో ఉంటున్నామని భార్యగా నీ బాధ్యత కొలది చెప్పాలి. అప్పుడు చిన్నప్పటి నుండి ఉగ్గుపాలతో తండ్రి యొక్క విలువని పెంచుకొని పెద్ద అయ్యాక వాళ్ళు తండ్రిని గౌరవించడం మొదలెడతారు. అలాగే ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, భార్యని భర్తగా నీవు కూడా భార్యని హెచ్చించాలి. పిల్లల దగ్గర చాలా చీపుగా మాట్లాడకూడదు. నీ వల్లే ఏం తెచ్చావు నువ్వు, కట్నం తెచ్చావా, ఏం తెచ్చావు, మా కష్టార్జితంతో మేము పైకి వచ్చాం, అది ఇది అంటారు. భార్య సహకారం లేకపోతే ఏ భర్త అయినా ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళలేరు. ఎందుకంటే చాలామంది భర్తలు నేను కష్టపడి ఉద్యోగం చేస్తూ తెస్తున్నాను కదా, ఇంట్లో ఉండి వండి పెట్టడమే కదా అనుకుంటారు. మీకు తెలుసా, నీట్గా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయి, నీట్గా ఇల్లు ఉందంటే ఆమె డ్యూటీకి మనం వెళ్ళిపోయిన తర్వాత ఆమె అవన్నీ సర్దుకొని పట్టులు పట్టినట్టు పట్టులు తుడుచుకొని, ఇంట్లో బట్టలు ఉంటే బట్టలు ఉతుక్కొని, పిల్లలకు కావాల్సిన ఆ బూట్లు సాక్సులు ఇవన్నీ పిల్లలకి తయారు చేస్తుందంటే, ఈరోజు ఇంత నీట్గా వస్త్రాన్ని వేసుకుంటున్నా అంటే ఆ ఇంట్లో ఉన్న భార్య శ్రమ అది. మనకింత విలువ ఉందంటే సమాజంలో భార్య వెనకాతల ఆమె చేసిన పనులు కనిపించవు, కానీ ఆమె ఆ ఇంటికి పడుతున్న ప్రయాసే మనకి విలువ ఉంటుంది. కనుక నీ నీ పిల్లలకి చెప్పవలసిన బాధ్యత, స్కూల్కి వెళ్ళేటట్టు ఇదిగో డాడీ ఇంత మంచి ఆహారం, వాళ్ళందరికంటా స్కూల్లో ఇంత బాగా ఆహారం పెడుతుందంటే ఎంత తెల్లవారు మన లెక్క ముందే అమ్మలు వేసిపోయి కాయగూరలు కట్ చేసుకొని అన్నీ తయారు చేసి మనం వెళ్ళేసరికి వంట వండి మీ బూట్లు తయారు చేసి సాక్స్లు వేసి ఇవన్నీ చేసి మీకు ఆహారం పెట్టి బాక్సులో పెడుతుందంటే మన లెక్క ముందు ఎప్పుడో లేచిపోయి తయారు చేస్తుంటుంది. మీ మమ్మీ పడుతున్న శ్రమ ఎంత అంత కాదు, కాబట్టి మనం ఎంత స్థితిలో ఉంటున్నాం అని పిల్లల కోసం తల్లిదండ్రులు తండ్రిగా తల్లిగా నువ్వు చెప్పవలసిన బాధ్యత. అప్పుడు పెద్ద అవుతున్న కొలిది నీ తల్లి మీద తండ్రి మీద గౌరవం పెరుగుతుంది. ఈరోజు భార్యని పిల్లల దగ్గరే భర్తని హేళన చేయటం, భార్య ఆ తల్లిని పిల్లల దగ్గరే హేళన చేయడం వల్ల నేటి దినాల్లో పిల్లలు గౌరవించట్లేదు, తల్లిదండ్రుల మాట వినట్లేదు. దానికి కారణం తల్లిదండ్రులే. తల్లిదండ్రులుగా బాధ్యత కలిగినట్టు. అన్యులు ఎలాగ ఉన్నారో మనకు అనవసరం. దేవుని నమ్ముకున్న నీవు నేను మనందరం కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియటానికి తండ్రి విలువేంటో తల్లి విలువేంటో మన పిల్లలు బోధించినప్పుడు ఆ బోధ నుండి కుడికి కానీ ఎడమకి కానీ తొలగిపోకన్నా పెద్ద అయిన తర్వాత ఆ తల్లిదండ్రులు ఎంత గౌరవంగా చూసుకుంటారు పిల్లలు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, అపోస్తులు పౌలు గారు అనుభవంతో చెప్తున్న మాట దేని విసర్జించాలట. రోమాపత్రికలో ఆయన అంటాడు, రాత్రి చాలా గడిచిన పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించాలి. చీకట్లో భయంకరమైన పాపాలకి సాదృశ్యం అది. కనుక సాతాను క్రియలు ఆ చీకట్లో చేసిన పాపిష్టి జీవితానికి దూరంగా ఉండాలి, విసర్జించుకోవాలి, మరెన్నడూ దాని జోలికి వెళ్ళకూడదు. అందుకే అంటాడు, మొట్టమొదటిది అల్లరిని విసర్జించాలి, రెండోది అంధకార క్రియలను విసర్జించాలి, మూడోది రెండో కొరింథీ నాలుగో అధ్యాయము రెండో వచనం చూద్దాం. ఏంటనగా, అయితే కుయుత్తుగా నడుచుకున్న కొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచు వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేము దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించుతున్నాము. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. Glory to the God. Amen, amen. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలుగా మనం ఈరోజు ఈ వాక్యం చూస్తే అపోస్తులు పౌలు చెప్తున్న మాట ఇక్కడ చూస్తే, అయితే కుయుత్తుగా నడుచుకొనకయు దేవుని వాక్యంలో వంచనగా బోధింపకయు. నేను ఒక సంఘంలో చూశా, ఆయన ఆయన ఎప్పుడు కూడా ఆదివారం కానీ ఏ వారం వాక్యం చెప్పడు, సంఘాన్ని నడుపుతాడు. అయితే గార్మెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తారో ఆ వ్యక్తులు చూస్తాడు, వాళ్ళు పిలిచి సంఘంలో బోధించమని చెప్తాడు. ఏమని? అవతల వ్యక్తులు ఎంప్లాయీస్ ఏదో ఛాన్స్ వచ్చిందని అవకాశం రాక బోధించాలని ఆసక్తి ఉంటుంది. ఇటువంటి వ్యక్తుల్ని డబ్బులు ఇచ్చే వ్యక్తులు పిలిచి వాడు ఏం చేస్తాడంటే, పాస్టర్గా వాక్యం చెప్పడు, ఇటువంటి వాళ్ళు పిలిచి వాక్యం చెప్పేస్తాడు, వంచనగా బోధిస్తాడు. ఇదిగో ఈ సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మీరు భయంకరమైన యాక్సిడెంట్లో పోతారు. ఈ సంఘాన్ని విడిచిపెడితే, మీ ఆత్మీయ తండ్రి ఈ పాస్టర్ గారిని పాస్టర్ అమ్మని విడిచిపెడితే, వేరే వాళ్ళు మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసినా మీరు భయంకర యాక్సిడెంట్లో పోతారు. మీ వ్యాపారం మొత్తం పాడైపోద్ది, మీ ఉద్యోగం ప్రమోషన్ రాదు, చివరికి ప్రమోషన్ బదులు డిమోషన్ వస్తుంది. అది ఇది రకరకాల బెదరగొట్టించేస్తాడు. బెదరగొట్టిస్తే పాపం నేను చూస్తాను, ఎప్పుడు చూసినా కానుకలు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, రండి కానుకలు ఇవ్వండి, ఇవే మాటలు. దానివల్ల నేను చూస్తూ ఉన్నాను చాలామందిని. దానివల్ల చాలా వరకు సంఘం వాళ్ళు చెప్పినట్టు ఇది అనిపిస్తుంది, కానీ తప్పనిసరిగా ఆ వ్యక్తి ఆ శాపం అనిపిస్తున్నాడు. ఆ పాస్టర్ వీళ్ళు వచ్చే కానుకలు ఇల్లులు కొనడం, అద్దెలకు ఇవ్వటం, ఆటోలు కొనడం, అద్దెలకు ఇవ్వడం, రకరకాల వ్యాపారం అది. విశాఖపట్నం పెందుర్తి గ్రామంలో వాడు చేస్తున్నదంతా భయంకరంగా నేను చూస్తుంటే ఆశ్చర్యపోతుంటా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవునికి బిడ్డలారా, అపోస్తులు పౌలు ఎంత మాట అంటున్నాడు చూడు. అయితే కుయుక్తిగా నడుచుకున్న కాయు దేవుని వాక్యమును వంచనగా బోధింపచు సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట మమ్మను మేము దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాం. దేవుని సేవ అంటే అవమానకరమైనటువంటి ఆ కార్యాలు విసర్జించాలి, విసర్జించాలి. ఈ వ్యక్తి ఎటువంటి వాళ్ళంటే, ఈ పెందుర్తిలో నడుపుతున్న ఈ వ్యక్తి పాస్టర్ గారు ఎటువంటి గారు, పాస్టర్ గారు వెనకాతలో పది మంది గ్యాంగ్ వేసుకెళ్తుంది. అన్నదమ్ముల్ని, అక్క చెల్లి, తల్లి తల్లి విడదీసేస్తుంటారు. మా సంఘం ఇది అది అని చెప్పి వెళ్తున్న సంఘాలు పాడు చేస్తుంటారు. భయంకరమైన వ్యక్తులు. దానివల్ల ఈరోజు కన్న కొడుకు పెళ్ళయ్యి సంవత్సరాలు గడుస్తున్న పిల్లలు లేరు. భయంకరని జాగ్రత్త సుమ్మి. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, తల్లిదండ్రులుగా దేవుని బిడ్డలుగా మీరు మీలో ఉన్నవి దేవునికి వ్యతిరేకం ఏవైతే ఉన్నాయో అవన్నీ విసర్జించుకోవాలి. విసర్జించుకొని దేవునికి అత్తుకొని దేవుని నామానికి మహిమకరంగా ప్రేమ, కనికరం, జాలి, దయ ఇవన్నీ అవలంబించుకొని దేవుని సంఘంలో ప్రకాశింపబడాలి. దేవుడిచ్చే ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందాలి. అంతేగాని వంచనతో ఉండకూడదు. పగ, కలహాలు ఇటువంటి మనస్తత్వాలని విసర్జించండి. ప్రేమ, కనికరం, జాలి, దయ ఇవన్నీ అవలంబించుకోండి. సంఘంలో ప్రాముఖ్యమైన వ్యక్తులుగా ప్రకాశింపబడి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేటట్టు దేవుని బిడ్డగా నీవు నేను ఉండాలి. ఈ చివరి దినాల్లో, ఈ అంచకాల దినాల్లో, దుర్దినాలు, ఈ ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం కనుక మన వంచనతో సేవ చేయటం కానీ, వంచనతో దేవుని బిడ్డగా జీవించడం కానీ మంచిది కాదు. దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తున్నాడంటే హెచ్చిస్తున్న కొలిది ఒదుగుతూ ఉండాలి తప్ప గర్వంతో ఎరగబడకూడదు. దేవుడు మెచ్చుకోడు అటువంటి. కాబట్టి ఈ యొక్క సంధ్యాకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడినట్టు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇటువంటివన్నీ విసర్జించుకొని ప్రేమ, కనికరం, జాలి, దయ, ప్రేమ ఇవన్నీ కూడా అవలంబించుకొని ఆరోగ్యవంతులు ఉంటూ దేవుని సన్నిధిలో ఐశ్వర్యవంతులుగా ఉంటారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం, కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల్ మధ్య, ట్రైబుల్ ఆదివాసుల మధ్య మన పరిచర్య చేస్తున్నాం ఆదివాసుల మధ్య. కనుక ఈ కొండల్లో పరిచర్యని, ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి. రాలేకపోతే కనిపిస్తున్న ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మీరు ఫోన్పే చేయొచ్చు, అకౌంట్లో వేయచ్చు, మీకు ఎలాగ అనుకూలత అయితే మీరు ఏ విధంగానా దేవుని పని జరగాలి. ఈ కొద్దిపాటి జీవితంలో దేవుని కోసం పరిగెట్టాలి తపనతో పరిగెడుతున్నాం. సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ కోయ కొండరెడ్డి గొత్తు అంత ట్రైబల్ మినిస్ట్రీ, ఆదివాసుల మినిస్ట్రీ, అడవి మనుషుల మధ్యలో పనిచేస్తున్నాం. విలేజ్ గ్రామ గ్రామాలకు వెళ్ళి గ్రామ పరిచర్య దీన్ని సహకరించి నిండారు దేవుని పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you, thank you. అందరికీ వందనాలండి. దేవుడి మిమ్మల్ని దీవించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.